మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
స్టాల్ కాడ జెండా వందనం అంటే అది కాన్సెప్టే కదా.
ఆత్మకూరులో భాయ్ చికెన్ షాప్ ఆధ్వర్యంలో తిరంగా వేడుకలు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని భాయ్ చికెన్ షాప్ నిర్వాహకులు జమీర్ తమ షాపు వద్ద నిర్వహించిన స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్లో భాగంగా జాతీయ జెండాను ఎగురవేసి స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. జెండా ఎగురవేసి సెల్యూట్ చేస్తూ స్వాతంత్ర్య ఉద్యమకారులను కీర్తిస్తూ నినాదాలు చేశారు. ఆత్మకూరు పట్టణంలోని ప్రధాన వీధిలో ఉన్న భాయ్ చికెన్ షాప్ వద్ద చికెన్ షాప్ నిర్వాహకులు జమీర్ ఆధ్వర్యంలో ఈ జెండా పండుగ వేడుకలు నిర్వహించారు. భారతదేశంలో ప్రతి ఒక్కరూ సోదర భావంతో ఉండి స్వాతంత్ర్య ఫలాలను అందుకొని స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించుకోవాలని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలుపుతున్నామని భాయ్ చికెన్ షాప్ నిర్వాహకులు జమీర్ తెలిపారు.
His vision and legacy have not only defined Hero MotoCorp but also revolutionized the Indian industry.
ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా భాయ్ చికెన్ షాప్ వద్ద స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాము. ప్రతి ఏడాది స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా భాయ్ చికెన్ షాపులన్నీ మూసివేసి స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం మా ఆనవాయితీ. ఆత్మకూరులోని ఈ బ్రాంచ్ వద్ద ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుతున్నాము. చిన్నారులకు చాక్లెట్లు పంచడం కానించి జెండాలు ఉచితంగా ఇవ్వడం, ఫ్లాగ్ ఎగరేయడం, ప్రతి ఒక్కరికి సెలవు ఇచ్చేస్తాం. ఈరోజు మా బ్రాంచులు ఏఎస్పేట, బద్వేలు, నెల్లూరు, ఆత్మకూరు నందు ఉన్నాయి. ప్రతి బ్రాంచ్ వద్ద ఈరోజు వేడుకలు జరుపుకుంటాము. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జీవహింస చేయరాననేది కాబట్టి మేము స్వచ్ఛందంగా మా షాపుల్ని స్వాతంత్ర దినోత్సవం రోజు మూసివేసి స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటూ ఈ స్వాతంత్రం కోసం ఎందరో పోరాటం చేసిన స్వాతంత్ర యోధుల్ని స్మరించుకుంటూ వేడుకల్ని మేము ఘనంగా జరుపుకోవడం మాకు ఆనందంగా ఉంది.